అప్పుడు వీళ్ళ ముగ్గురు మూడు లోకాల్లో సంచరిస్తూ ఆ పట్టణాలని ఎక్కడ పెడితే అక్కడ పెడుతూ ఉంటారు. ఆ పెట్టిన చోటల్లా భూలోకంలో నగరాలు, దేవలోకంలో ఆ దేవతల ఇళ్ళు అన్నీ కూడా నాశనం అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఈ దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అడుగుతారు. ఆ బ్రహ్మ దేవతలు కలిసి శివుడి దగ్గరికి వస్తారు. వచ్చి వాళ్ళని సంహరించమని చెప్పి కోరతారు. అది తనకు అసాధ్యమని, తన తేజస్సులో సగం వాళ్ళకి ఇస్తానని వాళ్ళని వెళ్ళి యుద్ధం చేయమని చెప్పి శివుడు చెబుతాడు. దానికి ఆ దేవతలు వాళ్ళు మా తేజస్సే మీకు ఇస్తాము, మీరే వెళ్ళి యుద్ధం చేయండి చెప్పి శివుడిని ప్రార్థిస్తారు. శివుడు అందుకు అంగీకరిస్తాడు. అయితే తగిన ఆయుధం లేదని భూమిని రథంగాను, వేదాలను గుర్రాలుగాను, సూర్యచంద్రుల్ని రథచక్రాలుగాను చేసుకుని యుద్ధానికి వెళ్ళి తన నిండు తేజస్సుతోటి వాళ్ళ ముగ్గురిని తలుచుకుంటాడు.